మేమందరం పోనున్నామని చెప్పి ఆరు మండలాల నుండి టౌన్ వచ్చేటువంటి కార్యకర్తలకి దురదృష్టకరం సోదరుల పవిత్రమైన రంజాన్ మాసంభ నల్లగర మైనారిటీ సోదరుల మీద అన్యాయంగా వాళ్ళకి ఏ పాపమో ఇక్కడ ఏం జరుగుతా అని వాళ్ళందరూ బహు సంబంధించిన వాళ్ళు ఎవరిన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీపీ ఒకరు దానికి ఏమి ఇబ్బందులు కలిగాయో ఎవరు భయపెట్టారో ఎవరు భయ ప్రాంతాలను గురి చేశారో తెలియదు కానీ స్వచ్ఛందంగా ఆయన ఎంపీపీ పదవి విజయం చేసిన పరీక్ష వైసీపీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై తేదీ ఎన్నిక ఉంది ప్రజాస్వామ్య పద్ధతిలో ఇరవై ఏడవ తేదీన అక్కడ ఏడు మంది ఎంపీటీసీలు ఉంటే ఒక్కరు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు ఆరు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్మి ఓటు వేసిన వాళ్ళు ప్రతినిధులు వాళ్ళు ఆ ఎంపీటీసీలో ఆరు మంది ఆరు మంది ఉన్న వాళ్ళని కాదని ఒక్కరిని పెట్టుకోండి మీరు రేపు ఎంపీపీ కావాలన్న దురుద్దేశంతో ఐదు మంది కలిసి ఒక చోట కూర్చొని మనం అందరం కలిసి పెట్టాలి పోదాం ఎన్నికలకు వెళ్దాం ఐదు మంది మా ఐదు మందిగా లక్షణ ఆరు మంది నుంచి ఒక తెలుగుదేశం కాబట్టి ఐదు మంది అయ్యా మేము ఐదు మంది ఐకమత్యంగా ఉందాం మనలో ఒకరు ఎంపీ చేసుకుందామని చెప్పి వాళ్ళ ఐదు మంది జోడికి పోయినప్పుడు వాళ్ళ బంధువుల్ని మీరు ఇప్పుడు ఎవరైతే ఆ గోపాల్ నాయక్ వాళ్ళ తమ్ముడు రవి నాయక్ అనే కూడా కంప్లైంట్ ఇచ్చింది ఎఫ్ఐఆర్ టాప్ ఉంది ఆ గోపాల నాయక్ సొంత తమ్ముళ్ళు గాని తల్లి గాని తండ్రి గాని ఆయన రక్త సంబంధించిన సంబంధించిన వ్యక్తి ఇక్కడ కంప్లైంట్ వాళ్ళ చిన్న ప్రణాళిక ఒకతను అతను కూడా ఈ సోలార్ పవర్ ప్లాంట్ లో సెక్యూరిటరీగా వచ్చేస్తున్నాడు కూడా అతను కంప్లైంట్ ఇప్పితే అతని ఉద్యోగం కూడా ఆ కంప్లైంట్ ఇప్పించి ఆ ఊరు ఆ వ్యక్తి వాళ్ళకి ఏ పాపం తెలియదు రంజాన్ మాసంలో ఉపవాసాలు పవిత్రంగా వాళ్ళు వాళ్ళ పనులు కార్యక్రమాలు చేసుకుంటున్నారు వ్యక్తులు ఉన్నారు మీద సాంబర్షం మీద మబ్బులు గారి మీద సాధికరణ మీద షామిరణ మీద మీద అన్యాయంగా కేసు కులం పేరుతో దూషించారని చెప్పి పెట్టున్నారే ఇది సబబు కాదు వాళ్ళు కంప్లైంట్ ఇప్పించే తెలియదేశం వాళ్ళు ఇది అన్యాయమైన కంప్లైంట్ అని పోలీసు వాళ్ళకి పూర్తిగా తెలుసు న్యాయ విచారణ చేయాల్సిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది పోలీసు వారే న్యాయ విచారణ చేయండి న్యాయం ఇంటి పక్క ఉంటే పక్కన నిలబడండి మేము తప్పు చేసి కిడ్నాప్ చేసింటున్నావు ధనధనం చేసింటున్నావు మాలో భయము ఈ పార్టీ మా సాది కానీ మా షమీర్ కానీ పారిపోయి దాక్కున్నారు కదా లేదే ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బహిరంగ ఏ తప్పు చేయలేదు మీరు మా మీద కేసు బనాయించినారు ఇప్పుడు పదిన్నరకో మేము నడిచిన దగ్గరికి వస్తాం స్టేషన్కి వస్తాం మీరు తప్పు చేస్తే మమ్మల్ని కస్టడీలోకి తీసుకోండి జైల్లో పెట్టండి ఇంట్లో ఉండే బదులు ఆ జైల్లో కూర్చొని మేము ఉపవాసం ఉండి మా వార్తలు మేము చేసుకుంటామని స్వచ్ఛందంగా చెప్తున్నప్పుడైనా మీకు ఇది వాస్తవం అనేది అర్థం కావట్లేదా అవును మీరు ఎవరినైతే కిడ్నాప్ చేశారన్నారో ఆ కిడ్నాప్ కాబట్టి వ్యక్తి తన ఇద్దరు బిడ్డలు ఎత్తుకొని తన భార్యను పక్కన పెట్టుకొని మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయలేదు మా బిడ్డ చూపిస్తుందని మేము వచ్చినాం మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయలేదు అని వాళ్ళు పెట్టారు కదా రేపొక్కరు వచ్చింది కదా అందరం చూసినాం కదా మాకొకరికే నాకు కళ్ళు ఉంటుంది ఒకరికే నాకు చెడు ఈ వ్యవస్థలో ప్రతి ఒక్కరికి కళ్ళు చెవులు ఉన్నాయి కదా మీరు విన్నారు కదా మీకు ఇక్కడ న్యాయం అన్యాయం ఎక్కడా వినిపించలేదా ఒక్క వ్యక్తిని పెట్టుకుని ఒక పెట్టుకొని ఆరు మందిని లోపరుచుకొని మీరు ఎంపీ కావాలని ఆలోచిస్తున్నారే రాజ్యాధికారం మీ చేతుందనే అహమే మనం ఈ పనులు చేస్తున్నది మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు గతంలో మాకు తాడిపత్రంలో కేవలం ఒకరో ఇద్దరు పట్టుకునే టైంలో కూడా మా ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు లేదు న్యాయంగా కాదు తెలుగుదేశంకే పోవాలా మనం పోటీ చేసింది లేదా ఆ రోజు గుర్తు లేదా మీకు మీరు తీసుకున్నప్పుడు మీకు అనిపించలేదా న్యాయం పెట్టుకోకుంది ఎవరు న్యాయపథంగా వస్తున్నారని మీకు అట్టగా దౌర్జన్యం చేయాలనుకుంటే ఆ రోజు తాడుపదంలో మా జగన్మోహన్ రెడ్డి గారు చేయించిన వాళ్ళు కాదా లేకపోతే మా ప్రతినిధి ఉన్నవాడు మా కంటె చేసిన వాడు ఆ రోజు అన్ని ఎమ్మెల్యే పెద్దారెడ్డి స్వామ్యుడా మీరు ఎంత రౌడీజం చేయగలుగుతారో అంత ఇంత రౌడీజం చేయలేని వ్యక్తి కదా అతను కూడా ఆ రోజు మా నాయకుడు మాటని వదిలేం కదా న్యాయం మీ పత్తిని మీరే చేసుకోమని మీరు కదా మరి ఈ రోజున మీకు ఏది ఏకలింగం ఒక్కరిని పెట్టుకొని ఆ ఒక్కరిని ఇంపీట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారే తప్పని చేస్తాను కూడా మీ దగ్గర వ్యక్తి లేదే ఎలా దౌర్జన్యంగా చేసుకోవాలని ఆలోచిస్తున్నారు మీరు ప్రజాస్వామ్య ప్రపంచంలో ఉన్నారా లేకపోతే అడవిలో ఉన్నారా ఒక మాట ఆలోచించి నిర్ణయం తీసుకోండి ప్రజలకి మైనార్టీ సోదరులకి బహిరంగంగా అందరి తరఫున మీ క్షమాపణ చెప్తున్న సోదరులరా ఇది దురదృష్టకరం మీ మీద ఇంత అన్యాయంగా అక్రమంగా కేసులు మరేస్తున్నప్పుడు మాకందరికీ కూడా ఎక్కడ సంతోషం అనేది ఎక్కడ లేదు బాధ మైనార్టీ సోదరుల మీద ఏ పాపకు పుణ్యం తెలియని వ్యక్తి మీద ఉపవాసం ఉన్నప్పుడు పవిత్రంగా ఉన్న ఈ అసెంబ్లీ అందరం కలిసి మెలిసి పండుగని మీరు మేము కలిపి నేను చూసేటప్పుడు నా మైనార్టీ సోదరులు దారి కూడా నా మధ్య పెట్టేవాడు ఓరినాలు పెట్టేవాడు టిఫిన్ పెట్టేవాడు నీ పండుగ నా పండుగ అనే వ్యత్యాసం లేదు ఇక్కడ గదిలో కేర్ చేసుకుంటే అందరం కలిసి చేసుకుంటాం రమ్యాన్ పడే చేసుకుంటే అందరం కలిసి ఇంత కలిసి మెలిసి తిరుగుతున్న నా సోదరులు ఇక్కడ

వాళ్ళుతో అనుభవించారు బెయిన్ తీసుకున్నారు మళ్ళీ బయటకు వచ్చినారు ఎక్కడే కానీ కాంటాక్ట్ సర్పులకు కానీ మృతువులకు కానీ ఎవరు పోలే భయపడితే ఈ రోజు ఈ నాయకుడికి అండగా ఇంతమంది నుంచి వచ్చి మీకు అండగా ఉంటామని చెప్పే ప్రసక్తి ఉండదు ఇక్కడ ఇప్పుడు భయపడ్డా స్టేషన్కి వస్తాం మీరు మమ్మల్ని కస్టడీలో తీసుకోండి జైల్లో పెడతారా మేము పెట్టుకోండి చెప్పి ధైర్యంగా చెప్తున్న పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోధైర్యాన్ని మీరు ఒక మార్పు గమనించమని కార్యకర్తలారా ఎక్కడ భయపడతండి జరగదు కూడా కాస్త పుస్తకం పెడితే మన మీద కేసులు పెడతారు నిర్బంధాలు పెడతారు జైల్లో పెడతారు జైలుకి మనకి ఇది తేడా లేదు మీరు పదే పదే చెప్తారు మీరు ధైర్యంగా ఏ తప్పు చేయలేదు ముందే మీరు చేసుకొని ధైర్యంగా మీరు జైల్లో ఉండండి మనకి లీగల్ సెల్ జగన్మోహన్ అపాయింట్ చేశారు ఆ లీగల్ సెల్ వాళ్ళు వచ్చి మీకు బెయిల్ అప్లై చేసి బెయిల్ అత్యంత తొందరగా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తామని చెప్తూ ఇలాంటి కార్యక్రమాలకు ఉత ఊపులకు భయపడమని సంకేతం ఇస్తూ మేము సిద్ధంగా ఉన్నాం మీరు చెప్పిన మాటతో ప్రకారం మీరు పదకొండుతో పదకొండుతో రమ్మన్నారు ఇప్పుడు మా నాయకుడిని తీసుకొని స్టేషన్ దగ్గరికి వస్తాం మీరు అండర్ చేసుకోండి నిజం నిజాలు వాళ్ళు అడిగి తలుచుకోండి మీరు ఏ క్వశ్చన్ అడుగుతారో చెప్పండి అన్ని క్వశ్చన్లు సమాధానం చెప్తాం మేము ఆన్సర్ చేస్తాం న్యాయమో అన్యాయమో పోలీసు వ్యవస్థ ఎంక్వైరీ చేసి మమ్మల్ని కస్టడీ తీసుకుంటారా లేకపోతే మమ్మల్ని ఎంక్వైరీ చేసిన తర్వాత నిర్ణయం తీసుకున్న మమ్మల్ని వదిలేస్తారా నిర్మాణం నికోజలు పెట్టడం ఎందుకంటే ఈ పద్ధతులు కూడా మాకు చట్టాల మీద కాన్సిట్యూషన్ మీద పోలీస్ వ్యవస్థ మీద అన్ని వ్యవస్థల మీద మాకు నమ్మకం అది పూర్తిగా మిమ్మల్ని కొంతమంది లోపల మిమ్మల్ని మిమ్మల్ని గెదిరించాలని మీద గజలు పెట్టు ఈ కార్యక్రమాలు అయితే పోలీసులు మాకు ఇప్పుడు చెత్తలు కాదు వ్యవస్థలో మీరు బాగా బాగానే కంట్రోల్ చేయాల్సిన వ్యక్తులు మీరు మీరు వారి విశేషంతో ఆలోచించండి ఈ ఊరి నా ఊర్లో తోల్పిస్తారు ఈ స్టేషన్ నాకు క్లోజ్ లేస్తారు గుర్తు పెట్టుకోండి ఆ ధైర్యంతో అండగానే సమానమైన పౌరుడు న్యాయపరక్షాన్ని మాట్లాడే పరిస్థితులు వస్తాయి మీరు కాపుగా పోలీస్ వ్యవస్థ కనుక ఇలాంటి మోసపూరితమైన వ్యక్తుల యొక్క అడుగుదాడలో నడిచి వాళ్ళ అడుగులకు అడుగులు ఎత్తి వాళ్ళ మాట ఇదిగో చేస్తే కనుక ఈ చిత్రాల మీద పోలీస్ వ్యవస్థ మీద న్యాయ వ్యవస్థ మీద ఉన్న నమ్మకాన్ని ఈ దేశ కోరు యువకుడు కోల్పోతాడని వీళ్ళకి నమ్మకం కలిగించాల్సింది ఈ పోలీస్ వ్యవస్థనే కాబట్టి లాఠీ ఇవ్వండి దండనాన్ని ఎవరికి పోలీస్ వాళ్ళకి ఇచ్చినారు ఆ చేతి లాఠీ రూపంలో మీరు దండించకపోతే మమ్మల్ని కాదు దండించాల్సింది ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు రేపు మా కార్యకర్తలు వచ్చి రేపు మా గొప్ప నాయకు వచ్చిన ఎవరు కిడ్నాప్ చేయాలన్నప్పుడు వెదవా ఏ విధంగా కేసు కూర్చోబెట్టి మీరు దండించినప్పుడు ఆ లాంటికి పట్టి ఒక నమ్మకం కలుగుతుంది పోలీస్ వ్యవస్థ ఎలా నడుచుకోవాలి ఆ పోలీస్ వ్యవస్థ అని ఒక రోజు మాటలు వాడడం అని చెప్పి చెప్తూ మేము కేసులకు బెదరము పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెడితే కథమాలు భయపడతారని కూడా మీ అపోహ మాత్రమే ఎవరైనా కేసులు బాయించబడినప్పుడు మేము అందరం తోడుంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా చెప్తూ మాకు రాత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు గాలి పెట్టింది కొన్ని వేల ఎకరాలు వందల ఎకరాల అరటి చెట్లు చిన్న చెట్లు పడిపోతే చూసేందుకు అలానే చూసేందుకు వచ్చాడు అక్కడ ఉన్నాం మాకు తెలిసిందప్పుడు పిలిపించారు స్టేషన్ లో పెట్టారని చెప్పి వాళ్ళప్పుడు బయలుదేరి నైట్ నైట్ మళ్ళీ చేరుకొని

అక్కడ మీరు సమాధి చెప్తారు గుర్తు పెట్టుకొని నీ గుండెల మీద చేసుకుని ఏ న్యాయమో అన్యాయమో ఆలోచించుకొని బొమ్మ చెప్తున్నాం మీ దౌర్జన్యాలకు ఊరు బెదిరే వాళ్ళ లేదని ఈ సమస్యల్లో ఎల్ల వేళలా మీకు అండగా మీ అండబడి ఉంటామని చెప్తూ అపరాత్రి కానీ అర్ధరాత్రి కానీ ఏ టైం లోనా ఫోన్ చేసి కార్యకర్తలు అలా మీ దగ్గరికి మీ ఇళ్ళ సిద్ధంగా ఉన్నాం మిమ్మల్ని పడకపోతే స్టేషన్ దగ్గర నుంచి కూర్చునే దానికి కూడా మీకు సిద్ధంగా ఉన్నామే మణి నాయకుని అడిగి చేశారు ఆరు ఏళ్ళకు ఆరు ఏళ్ళు స్టేషన్ తీసుకుంటే ఆరున్నరకు స్టేషన్ దగ్గర ఖాయం మా కార్యకర్తలు తెలవ మధ్యాహ్నం చేసినా మా కార్యకర్తలు వెంబడి పోలీసులు పెట్టి తీసుకొచ్చి మేము ధైర్యం చెప్పారు ఉన్నామని మా మీద నమ్మకం మీరు అందరూ ధైర్యం ఉండాలని చెప్పి రాబోయే రోజుల్లో పోరాటం చేసిన తరుణం నాలుగేళ్ళు ఉంది వెయిట్ చేయమని చెప్పి ఈ నాలుగేళ్ల వరకు పోరాటం ఎన్నికల్లో చూపించి మళ్ళా రామరాజ్యాన్ని తీసుకొస్తామని ఆ జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం మళ్ళా రావాలని కోరుకుంటూ అవకాశం